యెషయా 26 అధ్యాయము 2-4 వచనాలు. యెషయా 26 అధ్యాయము 2-4 వచనాలు.
సత్యమును
సత్యమునాచరించు నీతిగల జనము ప్రవేశించున్నట్లు ద్వారములు తీయుడి.
నీతిగల జనము ద్వారములను ఎవని మనసు నీ మీద
స్థిర మనస్సు గలవారు నీ మీద ఆనుకొందురుగాక. నీవు వారిని పూర్ణశాంతి గల వారినిగా కాపాడుదువు. యెహోవాయే నిత్యాశ్రయ దుర్గము, యుగయుగములు యెహోవాను నమ్ముకొనుడి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord, praise the Lord.
Praise the Lord.
దేవుని మీద ఆనుకోవాలంటే మనకు స్థిర మనసు ఉండాలి, స్థిరమైన మనసు ఉండాలి. ప్రభునందు మనం ప్రభువుని నమ్మామంటే ఆ నమ్మకం స్థిరంగా ఉండాలి. ఇవాళ ప్రభు తర్వాత ఇంకేదో ఎవరి మీద నమ్మకం ఉంచితే దేవుని యందు మనం దేవునితో మెప్పు పొందలేము. స్థిరమైన మనసు మనం కలిగి ఉన్నప్పుడు అప్పుడు మనం అటువంటి వాళ్ళే, స్థిర మనసు కలిగిన వారే దేవుణ్ణి ఏం చేస్తారంట? ఆనుకుంటారంట. దేవుని దగ్గరే ఉంటారు, ప్రభు దగ్గరే ఉంటారు పిల్లారా. మరి ఎప్పుడైతే మనము దేవుని దగ్గర ఉన్నామో అప్పుడు దేవుడు ఏం చేస్తారు? నీవు వారిని, ఎవరిని? నీవు వారిని అంటే ఎవరిని? స్థిర మనస్సు కలిగి దేవుణ్ణి ఆనుకున్న వారిని పూర్ణ శాంతి కలవారినిగా కాపాడుదువు. శాంతికరమైన జీవితం మనకి ఇవ్వటానికి కారణం ఏంటంటే పిల్లరా, మనము ఏం చేయాలి? స్థిర మనసు కలిగి ఆయన దగ్గరే మనం నివసించాలి, ఆయన యందే ఉండాలి, ఆయన యందే విశ్వాసంతో ఉండాలి, ఆయన్ను మాత్రమే ప్రేమించగలగాలి ప్రియులారా. దేవునికి స్తోత్రం. అదే ఇక్కడ యెహోవాయే నిత్యాశ్రయ దుర్గము. నిత్యాశ్రయం, నిత్యము మనము ఆశ్రయించగల దేవుడు ఒక్క యెహోవా దేవుడు మాత్రమే. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord. ఆయన మన దుర్గం ప్రియులారా, మన ఆశ్రయం ఆయనే, మన ఆశ్రయ దుర్గం ఆయనే. దుర్గం అంటే కోట లాంటి దుర్గం అంటారు. మరి దేవుని చెంతకు వచ్చినప్పుడు ఆయన దుర్గం నుంచి మనము అన్నీ కూడా సమాధానకరమైన జీవితము అంతా కూడా మనం పొందుకోవచ్చు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord. యుగయుగములు యెహోవాను నమ్ముకొనుడి.
యుగ యుగములు ఎప్పుడు కూడా సజీవుడైన వాడు ఆయనే. యుగ యుగములు కూడా పోయిన యుగానికి ఒక దేవుడు, ఈ యుగానికి ఒక దేవుడు, వచ్చే యుగానికి ఒక దేవుడు ఉండడు. అందుకని నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్న దేవుడని అన్నారు పిల్లారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. తర్వాత ఆయన ఉన్నత స్థల నివాసులను ఎత్తైన దుర్గమును దిగగొట్టెను. ఆయన దాన్ని పడగొట్టెను, నేలను దాన్ని పడగొట్టెను.
నేలకు దాని ఆయన ధూళిలో దాన్ని
ఆయన ధూళిలో దాన్ని కలిపి ఉన్నాడు.
కలిపి ఉన్నాడు.
కాళ్ళు
బీదల కాళ్ళు,
బేదల కాళ్ళు, దీనుల కాళ్ళు దాన్ని త్రొక్కుచున్నవి.
దీనుల కాళ్ళు దాన్ని త్రొక్కుచున్నవి. నీతిమంతులు మార్గము సమముగా నీతిమంతుల త్రోవను నీవు సరళము
నీతిమంతులు పోవు మార్గము సమముగా ఉండను. నీతిమంతుల త్రోవను నీవు సరళము చేయుచున్నావు. సరళమంటే తేలిక మార్గం చేస్తున్నావు అన్నారు ఇక్కడ. ఎందుకంటే మరి గర్వంతో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ మార్గం సరిగా ఉండదు, వంకర మార్గములుగా అవి మారిపోతాయి. ఎందుకని అంతే, సర్వాధికారి అయిన దేవుడు గర్విష్ఠులు ఏడ వికటముగా ఉంటాడు పిల్లారా. అదే ఇక్కడ నీతిమంతులు పో మార్గము సమముగా ఉండును. నీతిమంతులు ఎవరైనా ఉంటే పిల్లారా భూమి యందు వారి మార్గాలు మనం ఏం చేయాలన్నా సరే, ఏం చేసినా దేవుని యొక్క ఇష్టానుసారంగా చేస్తాడు నీతిమంతుడు. ఆయన మార్గాలు సరళమైపోతాయి పిల్లారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి నీతిమంతుల త్రోవను నీవు సరళము చేయుదు అంటే సునాయాసం అనమాట. అంత ఏదైనా మార్గం పోవాలనుకో, మనం ఏదైనా కార్యాలు ఉన్నాయనుకో, మనం చేసే కార్యం సరళము. సరళం అంటే తేలిగ్గా ఉంటాయి, అంటే సునాయాసంగా ఉంటాయి. అంత కష్టపడక్కర్లా, అంత శ్రమపడక్కర్లా, మనం తేలిక మార్గములుగా దేవుడు చేస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. కాబట్టి ప్రియులారా, అట్లాగే యెహోవా నీ తీర్పుల మార్గమున నీవు వచ్చుచున్నావని.
మేము నీ కొరకు
ఇప్పుడు భూమి మీద తీర్పులు జరుగుతున్నాయి. మొన్న కూడా ఒకసారి చెప్పుకున్నాం ఇది. తీర్పుల మార్గమున నీవు వచ్చుచున్నావని మేము నీ కొరకు కనిపెట్టుకొనిచున్నాము.
మా ప్రాణము నీ నామమును నీ స్మరణను ఆశించుతున్నది.
మా ప్రాణము నీ నామమును నీ స్మరణను ఆశించున్నది.
రాత్రి
రాత్రివేళ నా ప్రాణము నిన్ను ఆశించున్నది,
నా ప్రాణము నిన్ను ఆశించుచున్నది, నాలోనున్న ఆత్మ ఆసక్తితో నిన్ను ఆశ్రయించుచున్నది,
నాలోనున్న ఆత్మ ఆసక్తితో నిన్ను ఆశ్రయించున్నది.
నీ తీర్పులు లోకమునకు రాగా లోక నివాసులు నీతిని నేర్చుకుందురు.
నీ తీర్పులు లోకమునకు రాగా లోక నివాసులు నీతిని నేర్చుకుందరు. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుని తీర్పులు భూలోకమునకు వచ్చేటప్పుడు వస్తున్నవి అంటే అవి ఆ తీర్పులు చూసిన వాళ్ళు ఏం నేర్చుకుంటారంట? నీతిని నేర్చుకుంటారు. ఆ తీర్పులు చూసి కూడా నీతి మార్గం నేర్చుకోకపోతే ఎవరేం చేయలేరు. తీర్పులు భూలోకంలో జరుగుతున్నాయి. ఏ పని చేసిన వాళ్ళకి ఆ తీర్పు ఉంటుంది. మంచి చేసిన వాడికి మంచి జరుగుతుంది, చెడు చేసిన వారికి చెడే జరుగుతుంది. ఆ విధంగా తీర్పులు జరుగుతున్నాయి కాబట్టి వాళ్ళు నీతి మార్గం మనం నేర్చుకుంటే ఈ తీర్పులు మనకు రావు కదా అని విశ్వాసంతో నీతి మార్గాన్ని నేర్చుకుంటారని దేవుడు చెప్తూ ఉన్నారు పిల్లారా. దేవునికి స్తోత్రం. చివరిగా ఇది మాట జాగ్రత్త గుర్తు చేసుకోండి. దుష్టులకు దయ చూపినను వారు నీతిని నేర్చుకొనరు. దుష్టులు ఉన్నారు, దేవుని మాట వినని వాళ్ళు, దేవుని మాట లెక్క చేయని వాళ్ళు, దేవుని దగ్గర రాని వాళ్ళు, వాళ్ళని దుష్టులు అంటారు. అన్యాయంగా అక్రమంగా జీవించేవాళ్ళు. అటువంటి దుష్టులు వాళ్ళ మీద దయ చూపినను వారు నీతిని నేర్చుకోరంట, నీతి మార్గంలో ఉండలేరంట. వాళ్ళ మీద ఎంతో దయతో ఉన్నామనుకో, దుష్టుల ఎడల మనం ఎంతో దయ చూపించామనుకో, ఎంతో జాలి చూపించామనుకో, వాళ్ళు ఏం చేస్తారు? నీతి మార్గమున నేర్చుకోరు. వాళ్ళకి నీతి అంటే అసహ్యం. దేవునికి స్తోత్రం. వారు ధర్మక్షేత్రములలో నివసించినను
యెహోవా మహత్యము
యెహోవా మహాత్మ్యము ఆలోచింపగా అన్యాయం చేయుచునే ఉందురు.
ఆలోచింపక అన్యాయం చేయుదురు.
దేవునికి స్తోత్రం. ఎక్కడికండి? ధర్మక్షేత్రముల్లో ధర్మకార్యాలు చేస్తూ ఉంటారు చూసావా, అటువంటి క్షేత్రాల్లో వాళ్ళు నివసించినారు, వాళ్ళు పనిచేస్తున్నారు. వాళ్ళు ఎట్లా ఉంటారంట? దేవుని మహాత్యం చూసినాను, ఆ మహాత్యాన్ని, ఆ దేవుని క్రియలను ఆలోచింపక
అన్యాయం చేయుదురు.
అన్యాయము చేయుదురు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, Praise the Lord, praise the Lord. కాబట్టి ప్రియులారా, లోకంలో జరుగుతున్న తీర్పులను బట్టి మనం నీతి మార్గం నేర్చుకోవాలని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఏంటంటే ఆ తీర్పులు మన మీదకి రాకుండా, తీర్పులు మనకు సోకకుండా, తీర్పులు అంటే దేవుడు ఎవడు తీర్పు, మనం చేసుకున్న దాన్ని బట్టే తీర్పులు వస్తాయి. దానికి కారణం మనమే. ఎవరి జీవితానికి వాళ్లే బాధ్యతలు, ఎవరి జీవితానికి వాళ్లే ఉత్తరవాదులు, ఎవరి జీవితానికి వారే బాధ్యులు. మరి తీర్పు రాకుండా ఉండాలంటే అది నువ్వే కారణం, తీర్పు వచ్చిందంటే దానికి నువ్వే కారణం. కాబట్టి రెంటికి కూడా మనమే కారణం. కాబట్టి ఈ భూలోకంలో తీర్పులు జరుగుతున్నవి కనుక మనం ఏం చేయాలి? ఏం చేయాలి? నీతి మార్గము నేర్చుకోవటానికి కష్టపడాలి, ప్రయత్నం చేయాలి. ఒకసారి నీతి తప్పామంటే మన జీవితం తలకిందులైపోద్ది పిల్లారా. దేవునికి స్తోత్రం. మన జీవితం తలకిందులు కాకుండా ఉండాలి అంటే నీతి జీవితము మనం అవలంబించాలి. నీతి అంటే యేసుప్రభు వారి నీతి. యేసుప్రభునంద వాళ్ళు నీతి జీవితంలో ప్రవేశిస్తారు. మరి యేసుప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ఆయన నీతి జీవితం ఎట్లా ఉంటుందో, నీతికరమైన జీవితం ఎట్లా ఉంటుందో, నీతివంతమైన జీవితం ఎట్లా ఉంటుందో ఆయనే మనం నేర్పుతారు పిల్లారా. మరి నీతి జీవితం రావాలి అంటే ఎక్కడికి రావాలి? మనం దేవుని దగ్గరికి, యేసయ్య దగ్గరికే రావాలి ప్రియులారా. ఈ సత్యాన్ని గ్రహించి ప్రియులారా, ఈ సత్యాన్ని గ్రహించి ప్రియులారా, మరి తీర్పుల పాలు కాకుండా మన ఆత్మను, మన శరీరంను జాగ్రత్తగా కాపాడుకోవాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord. ప్రార్థించుకుందాం. ప్రభు, మీ పాదాలకు వందనములు, స్తుతులు, స్తోత్రములు. పరిశుద్ధుడా మీకు వందనములు, పరిశుద్ధుడా మీకు స్తోత్రం ప్రభు. పరమోజుడా మీకు వందనములు, పరమోజుడా మీకు స్తోత్రం ప్రభు. కూడుకుని వచ్చిన బిడ్డలందరినీ మీ పాదాలు పెట్టిన ప్రభు, ఈ బిడ్డలపై మీ హస్తం ఉంచి ప్రభు, అయ్యా వీరికి ప్రభు తీర్పులోనికి రాకుండా నీతి మార్గం నేర్చుకోలేదు కృపను దయచేయమని ప్రార్థన అంతయు నజరేయుడైన ప్రభు దివ్యనామమున బతిమాలుకొని అడుగుతున్నాం తండ్రి. సమస్త మహిమ ఘనత ప్రభావములు మీ యొక్క నామానికే చెందునుగాక. హల్లెలూయా. Praise the Lord, praise the Lord, praise the Lord. మీ అందరికి వందనాలు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.